ఆహా, ఏం తెలివి, ఏం తెలివి!
పెట్టిందనుకో, చీటి ఓ పెట్టిందనుకో, దాని పక్కన నేను ఎస్ పెట్టుకొని కొట్టేసుకుంటున్నాం అనుకో, సాల్వ్.
ప్రభుత్వ నిధులతో ఓట్లు కొనాలని జగన్ కుట్ర. కోడ్ రావటానికి ముందే బటన్ నొక్కి డబ్బులు ఇయ్యకుండా జాప్యం.
అదే నేను ఎస్ పెట్టి చీటి మళ్ళీ పక్కన ఎస్ పెట్టింది అనుకో, డౌన్లోడ్ అవ్వదు.
పోలింగ్ తర్వాతే జమ చేయాలని ఈసీ ఆదేశం.
ఎస్ఓఎస్ పక్కన చీటి ఇలా ఒకటి, ఇలా ఒకటి, ఇలా ఒకటి, ఇలా ఒకటి, ఇలా ఒకటి.
వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించి దాదాపు 14,165 కోట్లను సరిగ్గా పోలింగ్కు 2 రోజుల ముందు లబ్ధిదారుల ఖాతాలో జమ చేసి తద్వారా వైకాపాకు అనుకూలంగా ఓట్లు ప్రభావితం చేసేలా వైకాపా ప్రభుత్వం ఎత్తుగడ అక్కడ నిలువరిస్తూ ఈసీ ఉత్తర్వులు జారీ చేసింది.
నేను కొంచెం బాగుందే పడుకోవట్లేదు, అందుకే
ఎన్నికల కోడ్ అమల్లోకి రావటానికి చాన్నాళ్ల ముందే ఆయా పథకాలకు సంబంధించిన చెల్లింపుల కోసం బటన్లు నొక్కినా ఆ వెంటనే ఆ సొమ్ములు లబ్ధిదారుల ఖాతాలో ఎందుకు జమ చేయలేకపోయారో చెప్పాలని, ఆ జాప్యానికి కారణం ఏమిటో వివరించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కేఎస్ జవహర్ రెడ్డి గారికి అయితే ఈసీ ఆదేశించింది.
ఇలా వేసుకున్నాను లేదు.
అయితే గంటలోగా దీనిపై నివేదిక పంపించాలని కోరింది. పోలింగ్ తేదీ ముందుకొస్తున్న దశలో ఆయా పథకాల సొమ్మును లబ్ధిదారుల ఖాతాలో జమ చేయడం అంటే అధికార పార్టీకి ప్రయోజనం చేకూర్చడమేనని పేర్కొంది. తద్వారా లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ దెబ్బతింటుందని తెలిపింది. ఇది ఎన్నికల కోడ్ ఉల్లంఘన అవుతుందని స్పష్టం చేసింది. ఈ మేరకు ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కేఎస్ జవహర్ రెడ్డి గారికి లేఖ కూడా రాసింది. మే 13 తర్వాతే వీటి చెల్లింపులు చేపట్టాలని కూడా ఆ లేఖలో నిర్ధారించింది. ప్రభుత్వ ప్రయత్నాలను వివరిస్తూ ఉదయం ఈసీ ఉత్తర్వులు అయితే ఇచ్చిందనమాట. అయితే దీనిపై కొందరు లబ్ధిదారులు హైకోర్టుకు వెళ్ళగా దానిపై విచారణ చేపట్టిన హైకోర్టు ఈ నెల 11 నుంచి 13 వరకు జమ చేయవద్దని ఆదేశాలు అయితే చెప్పింది. అయితే ఆసరా అనేది ఇక్కడ మనకి జనవరి 23న బటన్ నొక్కారు. కళ్యాణమస్తు షాదీ తోఫా పథకానికి ఫిబ్రవరి 28న బటన్ నొక్కారు. విద్యా దీవెన పథకానికి మార్చి 1న బటన్ నొక్కారు.
పోయలేదు.
రైతుల పెట్టుబడి రాయితీ అనేది మార్చి 6న బటన్ నొక్కారు. చేయూత పథకానికి మార్చి 7న బటన్ నొక్కారు. ఈబీసీ నేస్తం పథకానికి మార్చి 14న బటన్ అయితే నొక్కారు. అయితే లబ్ధిదారులకు దాదాపు ఈ అన్ని పథకాలకు సంబంధించి 14,165.66 కోట్లు చెల్లించాలి. జనవరి 23 నుంచి మార్చి 14 మధ్య బటన్లు నొక్కారు. వాస్తవంగా బటన్ నొక్కిన 24 గంటల్లో సొమ్మంతా లబ్ధిదారుల ఖాతాలో జమ కావాలి. గరిష్టంగా 48 గంటలకు మించకూడదు. కానీ ఈ ఏడాది ఫిబ్రవరి, మార్చి నెలల్లో తమ అస్మదీయ కాంట్రాక్టర్లకు 13,000 కోట్లకు పైగా బిల్లు చెల్లించి దోచిపెట్టిన జగన్ ప్రభుత్వం బటన్ నొక్కిన పథకాలకు లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు జమ చేయలేదు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైతే చెల్లింపులకు అడ్డంకి ఏర్పడుతుందని తెలిసినా కూడా దురుద్దేశపూర్వకంగా జాప్యం చేశారు. ఆన్ గోయింగ్ పథకాల పేరిట వీటికి సంబంధించిన సొమ్ము చెల్లింపులకు ఈసీ అనుమతి కోరి తద్వారా పోలింగ్కు 1-2 రోజుల ముందు లబ్ధిదారుల ఖాతాలో జమ చేయాలని ఎత్తుగడ వేశారు. తద్వారా ప్రభుత్వ సొమ్ముతో వైకాపాకు అనుకూలంగా ఓట్లను ప్రభావితం చేయొచ్చని ఒక కుట్ర పన్నారు. ఈ కుతంత్రంపై ఎన్నికల సంఘం ఎట్టకేలకు అడ్డుకట్ట వేసింది. నిధుల్ని 13 తర్వాత జమ చేయాలని ఎన్నికల సంఘం ఆదేశిస్తే విపక్షాలు అడ్డుకోవటం వల్లే సంక్షేమ పథకాలు డబ్బులు చెల్లించలేకపోయామంటూ జగన్ దుష్ప్రచారం చేస్తున్నారు. సో చూసారు కదా, పథకాలకు సంబంధించి నేరుగాన మనకి మే 13 తర్వాతే ఈ డబ్బులు అయితే విడుదలవుతాయి అన్ని పథకాలకు సంబంధించి. ఆల్రెడీ మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ నుంచి కూడా ఫాలో అవుతున్నారో వారందరికీ అర్థమై ఉంటుంది. నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది, మే 13 తర్వాత 14 నుంచి డబ్బులు అయితే ఖాతాలకు వస్తాయని చెప్పాను. అయితే మధ్యలో హైకోర్టు అవకాశం ఇవ్వడం, ఆ హైకోర్టు అవకాశం ఇచ్చిన 2-3 గంటలకే మళ్ళీ ఎన్నికల సంఘం అడ్డుపడడం, ఇవన్నీ జరిగిపోయినాయి అన్నమాట. సో అందువల్ల సమగ్ర సమాచారం పథకాలకు సంబంధించి, రేషన్ కార్డులకు సంబంధించి మీకు ఏ విషయం తెలియాలన్నా అందరికంటే ముందుగా మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ అయితే చేయండి.